ప్రపంచంలోనే పేరుగాంచిన టైటానిక్ షిప్ అండి తయారు చేసిన ఓనరు, ఇది అసలు ఆ సముద్రంలో మునిగిపోవడం కానీ పాడవడం కానీ జరగదు, అటువంటి గొప్ప టెక్నాలజీతో తయారు చేస్తామని చెప్పిన తర్వాత చిన్న కన్నం పడి కొన్ని రోజులకే మునిగిపోయిందంటండి. అలాగే ఏంటండి మరి ఒకటో కొరింథీలు ఐదో అధ్యాయము ఆరో వచనములో ఉంది, పులిచిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులిచేయనని మీరు ఎరుగరా. అలాగే మనలో కూడా మన ఆత్మీయ జీవితంలో అంటే మనకి అవిధేయత అనేది లేకపోతే వాక్యానికి విరుద్ధమైన జీవితం కొద్దిగున్నను అంటే విశ్వాసంలోనే, ప్రార్థనలోనే, పరిశుద్ధతలోనే, సేవలోనే, సువార్తలోనే కొద్దిగా అవిధేయత ఉన్నా, కొద్దిగా వాక్యానికి వ్యతిరేకమైన జీవితం మనలో ఉన్నా, లోకానుసారమైన జీవితం మనలో ఉన్నా, దేవునికి ఇష్టం లేని మనది ఏదైనా లోపం మనలో ఉన్నా అదేం చేస్తుందంటే అంటే మన యొక్క ఆత్మీయ జీవితం మొత్తాన్ని, మన సేవ జీవితాన్ని, మన పరిశుద్ధ జీవితాన్ని అంతా కూడా ఏం చేస్తుందంటే మరి తొలగిపోయేలాగా, నిర్మూలం అయిపోయేలాగా చేస్తుంది, పాడైపోయేలాగా చేస్తుంది. కాబట్టి మనం ఏంటంటే పులిసిన పిండి కొంచెమైనా మనలో ఉండకూడదు. అందుకని యేసుప్రభువు నేను పరిపూర్ణుని కనుక మీరు పరిపూర్ణులై ఉండండి. కాబట్టి సేవకులైన, ఆత్మీయ సహోదరి సహోదరి విశ్వాసులైన, అంటే పులుసుని పిండైన, అవిధేయతైన, అంటే శరీర సంబంధమైన క్రియలైనా అంటే మనలో కొంచెమైనా ఉండకుండా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదన్నా ఉంటే ఒకవేళ ఈ వాక్యం వినుచుండగా నీలో సరి చేసుకో అంటే, లేకపోతే దేవుని రాకడలో మనము విడవబడిపోతాం. దేవుడి మాటలు దీవించును కాక.